యాక్చువల్గా ఈ ఉసిరికాయలు అయితే హస్బెండ్ ఊరబడ్డానికనే తెచ్చారు. కానీ ఇవి పెద్దవిగా ఎంత బాగా పండాయంటే ట్రాన్స్లూసెంట్గా కనిపిస్తున్నాయి. ఇంకేముంది, ఇవి ఆమ్లా మురబ్బాకైతే పర్ఫెక్ట్ అని రెసిపీ అయితే స్టార్ట్ చేసేసా. ఫస్ట్ అయితే ఈ ఆమ్లాస్ని శుభ్రంగా వాష్ చేసి ఎక్కడైనా మచ్చల్లా ఉంటే అక్కడ చెక్కేసి అట్లీస్ట్ 2 to 4 hours అయితే వాటర్లో కంప్లీట్గా మునిగేలా సోక్ అయితే చేయాలి. ఇలా చేయడం వల్ల ఈ ఉసిరికాయల్లో ఉన్న కస, అదే ట్యాంగీ టేస్ట్ అయితే తగ్గుతుంది. ఇప్పుడు ఈ ఆమ్లాస్ని ఇలా నైఫ్ are fork తో పోక్ చేసేయాలి. అన్ని సైడ్స్ పర్ఫెక్ట్గా పోక్ చేసేలా చూసుకోవాలి. అప్పుడే దీంట్లో షుగర్ సిరప్ బాగా ఎక్కి జ్యూసీగా తయారవుతాయి. ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని కంప్లీట్గా తడి లేకుండా ఆరనివ్వండి. అంత టైం లేదనుకుంటే ఒక క్లాత్తో శుభ్రంగా తుడిచేయచ్చు. కానీ అస్సలు తడి మాత్రం ఉండకూడదు, అది జాగ్రత్తగా చూసుకోండి. మీరు ఎంత ఆమ్లా తీసుకుంటే అంత షుగర్ అయితే పడుతుంది. ఇవి హాఫ్ కేజీ ఆమ్లా, సో నేను హాఫ్ కేజీ షుగర్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్.